నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను పరిష్కరించే తనను కార్పొరేటర్గా గెలిపించాలని 47వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అబ్బగోని కవిత రమేష్ గౌడ్ కోరారు. చెయ్యి గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని డివిజన్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 47వ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అబ్బగోని కవిత రమేష్ గౌడ్ బుధవారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి చేయి గుర్తుపై ఓటు వేసి తనను కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తన భర్త అబ్బగోని రమేష్ గౌడ్ గతంలో నల్గొండ మున్సిపాలిటీకి వైస్ చైర్మన్గా పనిచేసి వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే కాకుండా ఎంతో మంది ప్రజల వ్యక్తిగత సమస్యలను కూడా పరిష్కరించారని తెలిపారు. రాత్రనక పగలనక ఏ సమయంలో ప్రజలు ఫోన్ చేసినా వెంటనే స్పందించి వారి సమస్యల పరిష్కారానికి తన భర్త కృషి చేశారని తెలిపారు. ప్రజలు అన్ని ఆలోచించి 47వ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను చేయి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాడపల్లి సాయిబాబా, కాయతి సుధాకర్, మోర ప్రదీప్, మునాస్ వినయ్, నర్సింగ్ నవీన్, జానీ, అంబటి ప్రవీణ్, జానకిరామ్, నర్సింగ్ కార్తిక్, మంజుల, జయలక్ష్మి, క్రాంతి, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అబ్బగోని కవిత. నేను 47వ డివిజన్ నుంచి కాంగ్రెస్ పార్టీ నుండి కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను. నాకు టికెట్ ఇచ్చిన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నేను గతంలో కూడా కౌన్సిలర్గా పోటీ చేసి గెలవడము, మా వార్డు ప్రజలతో మంచి పరిచయాలు ఉన్నాయి. వారికి పనుల్లో చేసి పెట్టడంలో 5 ఇయర్స్ నుండి అందుబాటులో ఉంటూ నా భర్త అబ్బగోని రమేష్ వైస్ చైర్మన్గా ఉన్నారు గతంలో కూడా. వాళ్ళకి మన వార్డు ప్రజలే కాదు, మన టౌన్ ప్రజలతో కూడా పరిచయాలు ఉండి వార్డు పనుల్లో అభివృద్ధి చేస్తున్నారు. పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా పనులు చేస్తున్నారు. వార్డు అభివృద్ధిలో సీసీ రోడ్లు వేయడంలో, వీధి లైట్లు, ఆసరా పెన్షన్లు, ఇందిరమ్మ ఇండ్లు, డ్రైనేజీ పనులు చేసి ప్రతి పనుల్లో ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. ప్రతినిత్యము ఏ నైట్ అయినా సరే వాళ్ళకి ఫోన్ చేస్తే రెస్పాన్స్ అవుతారు. ప్రతి ఒక్కరూ మా మీద నమ్మకంతో ప్రజలు పెద్ద మొత్తంలో ఓట్లు వేసి మమ్మల్ని అధిక మెజార్టీ తెప్పిస్తారని కోరుకుంటున్నాను. చేయి గుర్తుపైన ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
మన 47 డివిజన్ నుంచి అబ్బగోని కవిత గారు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ప్రచారము జోరు హుషారు బాగా ఉంది. గడప గడపకు వెళ్తుంటే మేమున్నాము అన్నకు, మేమున్నాము వదినకు, మేమున్నాము అని హుషారుగా వాళ్ళంతట వాళ్ళే స్వతంత్రంగా పిలవకపోయినా మేము వస్తామని చెప్పి వస్తున్నారు. వాళ్ళ కళ్ళల్లో సంతోషాన్ని, ఆనందాన్ని చూస్తున్నాము. ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నాము మేము, మాకు ఇల్లు వచ్చింది, మాకు జాగా ఉన్నా సరే, ఆరోగ్యపరంగా అయినా సరే, డ్రైనేజ్ పరంగా అయినా సరే మా అన్నగారు మాకు చేశారు. ఇప్పుడు వదిన గారు కూడా మాకు చేస్తారని నమ్మకం ఉంది. కాబట్టి మేము వదిన గారికైనా అన్నగారికైనా ఓటు వేస్తామని వాళ్ళే స్వతంత్రంగా చెప్తున్నారు.
వీళ్ళు మనకి ఎప్పుడైనా ఏ అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా సరే ఆరోగ్యపరంగా వస్తారని నమ్మకం ప్రజల్లో ఉంది. అట్లాంటి నాయకుడు కానీ నాయకురాలు కానీ మనకు ఉంటే మాకు ఇంకా ఈ 40వ డివిజన్ స్మార్ట్ సిటీగా అభివృద్ధి చెందుతుందని మాకు నమ్మకం కూడా ఉంది. ప్రజల్లో ఉత్సాహం చాలా ఉంది, రోజు రోజుకు పెరుగుతుంది. మేము పిలవకపోయినా సరే వాళ్ళే అన్న వదిన గారు అనగానే మేము మేము అనే జోష్ తోటి ఉత్సాహం బాగా ఉంది. మాకు కూడా ఇట్లాంటి నాయకుడే మాకు ఉంటే మాకు కూడా అభివృద్ధి అవుతుంది నమ్మకం మాకు అంతకు ముందు ఉంది. ఇప్పుడైనా సరే వదిన గారు మాకు ఈ మహిళా తరపున రిజర్వేషన్ ఇచ్చారు కాబట్టి మేము మ్యాజిక్ ఫిగర్తో అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మా పనులు చేయించుకోవాలని అందరి తరపున మేము కోరుచున్నాం.